వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఈ రోజు మనం అనుకున్న రీతిగానే మన దైవజనులు, మన సంఘ కాపరి, ఆత్మీయ తండ్రి గారు, తల్లి గారు అయినటువంటి పాస్టర్ గారిని, పాస్టర్ గారిని మరి దేవుడు కృప చూపించి ఆయనకు ఒక గొప్ప డాక్టరేట్ బిరుదుని దేవుడు అనుకూలించాడు. మరి ఆయనకి ఆ డాక్టరేట్ బిరుదు రావటము అది ఆయనకి మాత్రమే కాదు, మన గ్రామానికి, మన సంఘానికి, మన ప్రతి కుటుంబానికి, మన ప్రతి ఒక్కరికి కూడా ఆ గౌరవం దక్కినట్లుగా నేను భావిస్తున్నాను. మనందరం ఆ విధంగా కూడా సంతోషపడాలి. ఎందుకంటే మొన్నటిదాకా రెవరెండ్ గొంగటి కిషోర్ కుమార్ గారు, ఇప్పుడు రెవరెండ్ డాక్టర్ గొంగటి కిషోర్ కుమార్ గారు, ఎదురొల్లపాడు గ్రామం. అంటే మన ఆ డాక్టరేట్ బిరుదు పొందుకున్నటువంటి పాస్టర్ గారు మన సంఘ కాపరి, మనవారు. మనములో చిన్నప్పటి నుండి ఇక్కడ ఉన్న మనందరిని కూడా ఆత్మీయంగా బలపరుస్తూ మనల్ని ఎంతగా ఎదుగుదలకు మరి ఆయన ఎంతో శ్రమించి ఏ సమయంలో ఫోన్ చేసినా ఒక చిన్న కార్యక్రమం ఉందంటే ఎప్పుడైనా వచ్చి ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తాడు. నిజంగా చెప్పాలంటే ఒక మాట, ఆయనది పక్షిరాజు యవ్వనం. పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగినట్లుగా ఆ వాక్య ప్రకారంగా దైవజనులు నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన 60 ప్లస్, కానీ 20 ప్లస్ లా ఉంటాడు. 60 ఏళ్ల వయసులో కూడా 20 ఏళ్ల యవనస్తులు పనిచేసినట్టు చేస్తాడు. వాస్తవంగా మనం కూడా చేయలేం. సౌలు దూకమంటే అతను దూకేంత శక్తి ఉంది. అంటే యవ్వనంగా ఆయన మోకాళ్ళ ప్రార్థన చేస్తాడు. వాస్తవం చెప్పండి, మనం కూడా చేయలేము. అంతగా దేవునితో, మనతో, మన మధ్యన దేవునితో ఆయన పోరాటం చేస్తూ ఉన్నాడు. ఈ సంఘాన్ని ఆత్మీయంగా బలపరచాలి, ఇంకా అనేకులని ఆత్మీయులకు నడిపించాలి. ఇంకా ఎవరైనా మారుమనసు లేని వారు ఉంటే వాళ్ళని ఆత్మలకి, వాళ్ళని మారుమనసు పొందేలాగా, వాళ్ళని ఆత్మీయంగా నడిపించేలాగా, వాళ్ళు రక్షింపబడేలాగా ఇప్పటి వరకు కూడా ఆయన శ్రమిస్తూనే ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాంటి మన దైవజనులు ఆత్మీయ తండ్రి గారు, తల్లి గారు మరి సిద్ధంగా ఉన్నారు. వారిని మన సంఘం తరపున ఏడుగురు మన పెద్దలు కలిసి పూలమాలలు వేసి శాలువాలతో సత్కరించబోతూ ఉన్నారు. మనందరం కూడా సాధారణంగా అందరూ చప్పట్లు కొడుతూ మన అభినందనలు తెలియజేద్దాం. అందరూ కూడా ఇప్పుడు మన మధ్యన ఉన్నటువంటి పెద్దలు సత్కరించబోతా ఉన్నారు దైవజనుల్ని. అందరం కూడా ఆత్మీయంగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరచుదాం.
మరి పూలమాలలతోటి పాస్టమ్మ గారిని, పాస్టర్ గారిని, మన సంఘ పెద్దలైనటువంటి పెద్దలు అందరూ కలిసి వాళ్ళ సమక్షంలో వాళ్ళ పూలమాలతో సత్కరించడం జరిగింది.
చీకటిగుంది, చీకటిగుంది.
మరియు తర్వాత శాలువతో కూడా సత్కారం జరగబోతుంది.
ఏనా రమ్ము అడ్డొచ్చిండు.
దేవుని స్తోత్రం. అలాగే పూలమాలలు వేసిన అనంతరము మరియు శాలువాలతో పాస్టమ్మ గారిని, పాస్టర్ గారిని సత్కరించుతున్నారు. అందరూ మనం చప్పట్లతో అభినందనలు తెలియజేయాలి. అందరూ సంతోషంగా మన ఆయన మీద అభిమానాన్ని చప్పట్ల రూపం తెలియపరుస్తూ దేవుని నామాన్ని మహిమపరచాలి. Okay, thank you. గ్రామ పెద్దలందరికీ మరి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా విజయాన్ని అందించిన గ్రామ పెద్దలకి హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాం.
జ్యోతి తాతయ్య
ఈ సమయంలో మరి మన సంఘస్థులు మరి పందిరి కృపయ్య గారు కూడా పాస్టర్ గారిని, పాస్టర్ గారిని పూలమాలలు వేసి అలాగే శాలువాతో సత్కరించబోతున్నారు, సన్మానించబోతున్నారు. అందరూ కూడా చప్పట్లు పెట్టి మన అభిమానాన్ని తెలియజేద్దాం. పందిరి మరియమ్మ గారు స్టేజ్ మీకు రామా. ఇంకా నెక్స్ట్ ఎవరైనా ఉంటే ఇప్పుడే రావచ్చు. అలాగే మన సంఘ సభ్యులు పందిరి జాన్ ప్రసాద్ గారు, అలాగే సరోమి గారు కూడా పాస్టర్ గారిని, పాస్టర్ గారిని సన్మానించబోతూ ఉన్నారు. అలాగే తంగిరాల కొండయ్య గారు కూడా, మన సంఘ సభ్యులు తంగిరాల కొండయ్య గారు కూడా శాలువాతో పాస్టర్ గారిని, పాస్టర్ గారిని సన్మానించబోతున్నారు. అందరం కూడా చప్పట్లు కొట్టి మన అభిమానులు తెలియజేద్దాం.
పట్టు.
మరియు పాస్టర్ గారిని, పాస్టర్ గారిని పూలమాలలతో సత్కరిస్తున్నారు మన గ్రామ పెద్దలు, సంఘస్థులు. అందరం కూడా చప్పట్లు కొడదాం.
మొహాలు దాంట్లో కవర్
దేవునికి మహిమ కలుగును గాక. మరి పందిరి కృపయ్య గారు, మరియమ్మ గారు ఇప్పుడే పూలమాలలు వేసి శాలువాలతో సత్కరించి ఉన్నారు పాస్టర్ గారిని, పాస్టర్ గారిని. అలాగే మరియు తంగిరాల కొండయ్య గారు కూడా మరి సత్కరించబోతూ ఉన్నారు.
అదిగో శృతి.
మరి తంగరాల కొండయ్య గారు శాలువాలు కప్పి పాస్టర్ గారిని, పాస్టర్ గారిని సన్మానం చేశారు.
శృతి అక్కమే చూసినా.
అందరూ చప్పట్లు పెట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. మరి సిద్ధంగా ఉన్నారు మన సంఘ సభ్యులు జాన్ ప్రసాద్ అయ్య గారు, ఆ అమ్మగారు సలామి గారు ఇద్దరు రెడీలో ఉన్నారు. వారు కూడా శాలువాలు కప్పి పాస్టర్ గారిని, పాస్టర్ గారిని సన్మానించబోతున్నారు. అందరూ కూడా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపడతాం. సంతోషంగా నవ్వుతూ నవ్వుతూ నవ్వాలి. అందరూ కూడా నవ్వాలి. వినపడట్లేదు పాస్టర్ గారు సపోర్ట్ వినపడట్లేదు, అందరూ నవ్వాలి.
Okay, thank you. ఇంకెవరైనా ఉన్నారా?
వాళ్ళు చూడట్లేదు.
సరే, ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా జరిపించినటువంటి మా సంఘ పెద్దలు, ఆత్మీయులు, మా పెద్దలైనటువంటి పెద్దలకి, అలాగే తంగిరాల కొండయ్య గారికి, పందిటి కృపయ్య మరియమ్మ గారికి, మరియు ఆ జాన్ ప్రసాద్ సలోమి గారికి మన సంఘం తరఫున హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాము. మరి పాస్టర్ గారికి, పాస్టమ్మ గారికి మరి దేవుడు దీవించి ఆశీర్వదించును కాక, మనందరినీ కూడా దీవించును కాక. Thank you sir, congratulation sir.
క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దాదాపు
బిట్టు సైడ్ జరుగు, జరగండి రా.
30 సంవత్సరముల సుదీర్ఘ పోరాటములో ఎన్నో ఒడిదుడుకుల నుంచి దేవుడు నన్ను కాచాడు. ఇంతగా నా సంఘ పెద్దలు, నా యొక్క మిత్రులు నాకు అందరూ కలిసి చేసిన సన్మానానికి మీ అందరికీ చేతులు జోడించి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో నా కుటుంబంలో నాకు దేవుడు అనుగ్రహించి ఇచ్చినటువంటి సంతానము 8 మంది నాకు సంతానం దేవుడు మనమల్ని ఇచ్చారు, మనమ సంతానాన్ని. వారందరూ ఒక్కసారి వేదిక దగ్గరికి రావాలని మనవి చేస్తున్నాను. నా కోడలు దయచేసి రావాలని, త్వరగా రండమ్మా. వచ్చినటువంటి వారు ఓకే ఓకే, thank you. మీ అందరికీ వందనాలు. ఓకే.